ఇవాళ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అధ్యక్షతన సమావేశం జరగనుంది. సమావేశంలో ఎమ్మెల్సీ కవిత లేఖ, తాజా రాజకీయాలు, ప్రభుత్వ వైఫల్యాలు, స్థానిక సంస్థ ఎన్నికలపై చర్చించనున్నారు. మోదీ 11 ఏళ్ల పాలన పూర్తయిన సందర్భంగా చేపట్టబోయే కార్యక్రమాలపై చర్చించనున్నారు. మా కరెస్పాండెంట్ నాగేంద్ర పూర్తి సమాచారం అందిస్తారు. Nagendra.
Thank you Sridevi. ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో చాలా కీలకమైనటువంటి సమావేశం జరగబోతుంది. ఆ కేంద్ర మంత్రి అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతుంది. ముఖ్యంగా ఈ సమావేశం కీలక ఎజెండా ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీ కవిత కేసీఆర్ కు రాసినటువంటి లేఖ పైన ప్రధానంగా పెద్ద ఎత్తున రాజకీయం నడుస్తుంది. ముఖ్యంగా ఈ లేఖకు సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా బీజేపీకి సంబంధించి BRS బీజేపీలో విలీనం కాబోతున్నాడని నేను అడ్డుకున్నాననేటటువంటి వ్యాఖ్యలు కూడా కవిత చేసినటువంటి నేపథ్యంలో దీనిపైన పెద్ద ఎత్తున బీజేపీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఈ లేఖ పైన ప్రధానంగా చర్చించబోతున్నారు అని చెప్పాలి. దీంతో పాటు మరొకవైపు రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ అంశాలు, ముఖ్యంగా Congress దాదాపు 2 సంవత్సరాలు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటివరకు కూడా Congress ఇచ్చినటువంటి ఏ హామీలు కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదనేటటువంటి అంశాన్ని ప్రధానంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటటువంటి అంశం పైన ప్రధానంగా చర్చ జరగబోతుంది. దీంతో పాటు మరొకవైపు ఈ మంత్ ఎండింగ్ లోపు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నటువంటి నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలకి ఏ విధంగా సన్నద్ధం కావాలి, అదేవిధంగా గ్రౌండ్ లెవెల్ లో పార్టీని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి, అదేవిధంగా గ్రామ పంచాయతీలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి నిధులకు సంబంధించి కానీ ఇతర కీలకమైనటువంటి పథకాలకు సంబంధించి ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలన్న దానిపైన ప్రధానంగా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు మోడీ ప్రధానిగా 11 ఏళ్లు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో ఈ 11 ఏళ్ల పాలనపై ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లడమే లక్ష్యంగా కార్యాచరణ సిద్ధం చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలు జరిగేటటువంటి ఈ కీలకమైనటువంటి సమావేశానికి బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు ఇతర కీలక నేతలు, పదాధికారులంతా కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారని చెప్పాలి శ్రీదేవి.
Right Nagendra, thank you.